భగవంతుడి ఆశీస్సులతో రాష్ట్రంలో ముందుగానే వర్షాలు పడుతున్నాయన్నారు తెలంగాణ డిప్యూటీ సీఎం Bhatti Vikramarka. ఖమ్మం జిల్లా మధిర నియోజకవర్గంలో పర్యటించిన ఆయన రాష్ట్ర సమగ్ర అభివృద్ధి కోసం ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళుతున్నట్లు చెప్పారు. రాష్ట్రంలో సంపద సృష్టించడంతో పాటుగా ఆ సంపదను ప్రజలకు పంచేందుకు కొత్త కొత్త పథకాలు తీసుకొస్తున్నట్లు చెప్పారు. ఇప్పటికే రాజీవ్ యువ వికాసం, ఇందిరమ్మ ఇండ్లు, సన్న బియ్యం, రైతులకు రుణమాఫీ వంటి ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నట్లు డిప్యూటీ సీఎం Bhatti Vikramarka తెలిపారు.
ఉండాలన్నట్టుగా భగవంతుళ్ళు దేవతలందరూ కూడా మనల్ని దీవించి కరుణించి ముందుకు తీసుకొని పోవాలన్నటువంటి ఆలోచనతో ఈనాటి ప్రజాప్రభుత్వం మంచి సంకల్పంతో పాలన అందిస్తా ఉంది. కాబట్టే ఇవాళ ఋతుపవనాలు కూడా మనం ఆశించిన దానికంటే ముందే రాష్ట్రంలో ప్రవేశించి చల్లగా వర్షాలు పడతా ఉన్నాయి. పాడి పంటలు సుభిక్షంగా ఉండేటట్టు ముందుకు పోతా ఉంది. ఈరోజు కేవలం రైతులు వ్యవసాయమే కాకుండా సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజానీకం కోసం కూడా రాష్ట్ర ప్రభుత్వం నిధులన్నింటినీ సమగ్రంగా ప్రణాళికాబద్ధంగా కొన్ని పథకాలు తయారు చేసుకుని ముందుకు పోతా ఉన్నాం. అందులో మహిళలకు ఉచిత బస్సు కానీ